రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నాలుగు సంక్షేమ పథకాలను పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం మాదారం గ్రామంలో ఆదివారం అధికారులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజాగ్రహ ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ మాట్లాడుతూ రాత్రికి రాత్రి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పేర్లతో లబ్ధిదారుల లిస్టులు తయారు చేసి అర్హుల పేర్లు తొలగించారని, అర్హులైన నిరుపేదలకు న్యాయం జరగలేదని అన్నారు. గ్రామంలోని కొంతమంది పేర్లను తొలగించినప్పటికీ అర్హులైన లబ్ధిదారుల పేర్లను ప్రకటించకపోవడంతో సభలో గందరగోళం నెలకొంది. లబ్ధిదారుల పేర్లు చదవాలని అధికారులను నిలదీయగా పేర్లను చదవకుండానే సభను ముగించారని అన్నారు. ఇప్పటికైనా గ్రామంలో నిరుపేదలకు ప్రభుత్వ పథకాలను అందించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి.
రోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజల వద్దకు ముందుకొచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామని అరచేతిలో ఆకాశం చూపించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజలను నిలువున నిట్ట నిలువ ముంచింది. ఏ ఊర్లో చూసినా అరువులకు ఇవ్వకుండా అరువులకు ఇవాళ సర్వేలు అని చెప్పి అప్లికేషన్ తీసుకొని అరువులను జిరాక్స్ సెంటర్లో కూడా దింపుడు తప్ప కానీ అరువులకు ఎలాంటి ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఏ విధంగా న్యాయం జరగలేదు. దీనిపైన గ్రామస్తులు అందరూ కూడా ఎన్నోసార్లు ఈ ప్రజాపాలనలో సమాచారం కింద అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మన గ్రామ సభలో కూడా పెట్టుకోవడం జరిగింది. గ్రామ సభలో మూడు వందల యాభై మంది అర్హులు ఉన్నారని చెప్పి ఇలా రెండు వందల పదహారు మందికి అని చెప్పి ఇవాళ ఇచ్చారు. మళ్ళీ వంద మందిని డిలీట్ చేయడం జరిగింది. అంటే అధికారులు ప్రజా ఈ యొక్క ఈ అది ప్రజాప్రతినిధులకు అండతోటి ఇలా మాదారం గ్రామంలో వంద మంది లిస్ట్ డిలీట్ డిలీట్ చేయడం జరిగింది. అదేవిధంగా అర్హులకు ఇంకా రెండు వందల మంది అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి కూడా ఎలాంటి కొత్త రేషన్ కార్డులు కానీ అదేవిధంగా ఇండ్లు కానీ ఇవ్వకుండా అర్హులకు అన్యాయం చేయడం జరిగింది. దీనిపైన అధికారులను మేమందరం కూడా ప్రశ్నిస్తే అధికారులు మళ్ళీ ఒకసారి అప్లికేషన్ పెట్టుకోవాలి, మీరు మండల ఆఫీస్ దగ్గర రావాలి, మీరు ఎంపీడీ ఆఫీస్ రావాలని చెప్పి కలెక్టర్ ఆఫీస్ మేము విచారణ చేస్తామని చెప్తారు. కానీ అర్హులకు ఇస్తామని ఒక్క మాట చెప్తలేరు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఉద్యపానికి త్వరలో అందరు కూడా ముంద ముందరకు వస్తారని సభముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ ఇది రోజు సంవత్సరం పెట్టుకొని ఇవాళ ఇవాళ దాకా ఇవ్వకపోవడం, ఇవాళ మళ్ళీ స్థానిక సంస్థలు ఎలక్షన్ ఉన్నాయని దాని మీద భాగంగా ఇవాళ ఇవ్వడానికి ముందుకొచ్చి ఏదో దూతు మంత్రంగా కొంతమందికి చేయడం జరిగింది. మొన్న పేర్లు వచ్చిన పేర్లు ఇలా పేర్లు రాలి, పేర్లు చదవమంటే అధికారులు భయపడి ఇలా పారిపోతున్నారు. అంటే అందరూ ప్రజలందరూ గ్రహించాలి. ఇవాళ అదే మాట నువ్వు ఆ రోజు ఎలక్షన్ల ముందర చెప్పాలి. వంద రోజులు అన్ని ఇస్తా, పెళ్లి కాకుండా కళ్యాణ లక్ష్మి ఇస్తా, పత్రిక తీసుకుంటే కళ్యాణ లక్ష్మి ఇస్తా, తులం బంగారం ఇస్తాను, అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇలా గద్దెనెక్కి ప్రజలను ఇలా మోసం చేస్తుంది. కాబట్టి దీనికి త్వరలో మా అందరూ తెలంగాణ ప్రజలందరికీ బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ప్రియారిటీ ఇవ్వాలి. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు మొత్తము లేని వాళ్ళకి ఇచ్చారు అనుకో, మాట చెప్తున్నారు, మొత్తం లేని వాళ్ళకి ఇచ్చిన అనుకో, వాళ్ళకి ఇచ్చిన ప్రయోజనం లేకుండా వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు సగంలో కట్టిరు వాళ్ళు, వాళ్ళకి బిల్లు వస్తే మొత్తం కంప్లీట్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వండి. మీరు మీరు అప్లికేషన్ వేయండి రాని వాళ్ళు అంటే మన అప్లికేషన్ యాభై ఐదు మంది ఇచ్చారు, ఎనభై మూడు మంది మన అప్లికేషన్ ఇచ్చారు మేడం.
ఎనభై మూడు ఎనభై మూడు దరఖాస్తులు చేరు.
ఆ ఎనభై మూడు మంది పరిస్థితి మరి అది ఉన్న వాళ్ళనే తగ్గించారు, ఇంకా ఎనభై మూడు మందిని ఇంకా యాడ్ చేయలేదు.
ఎనభై మూడు మందిలో కనీసం ఏ ఒక్కటైనా ఇందులో యా.
ఒక్కరు మాట్లాడినారు. గ్రామ సభలో ఏవైతే మీరు ఇచ్చిండ్రో మాకు ఇల్లు లేవని అప్లికేషన్స్ వచ్చినాయో అవి కూడా వెరిఫై చేయడం జరిగింది. నిన్న గ్రామంలో సాయంత్రం అందరు సెక్రటరీస్ టీము అందరు టీం కూడా తిరిగి వెరిఫై చేయడం జరిగింది. కాకపోతే మనకి ఇప్పుడు గ్రామ సభ మొన్ననే అయింది మనకి. అయితే ఇప్పుడు మనకి ఈరోజు లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్ లిస్ట్లో నుంచి కొంతమందికి ఇచ్చినాక ఇది కూడా మేము ఆల్రెడీ రిపోర్ట్ కలెక్టర్ ఆఫీస్కి పంపించినాము. వాళ్ళకి కూడా త్వరలోనే ఏదో ఒక డెసిషన్.